ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలుస్తున్నాను. ఈ దినము మనము మన భాగం చూసుకుంటాం. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. యేసుక్రీస్తు ప్రభువు చిన్న రాయి వలె ఈ లోకమునకు వచ్చెను. ఈ లోకంలోని రాజు వలె వైభవంతో ఆయన రాలేదు. ఆయన ఒక సామాన్య మానవునిగా ఈ లోకములో జన్మించెను. ఆయనను ఆయనలో పాపము లేదు. ఆయన శిష్యులలో ముఖ్యులు కూడా బెస్తవారు. ఈనాటికి ఆయన శిష్యులు చాలా కొద్దిమంది. ఆయనను వారి ద్వారానే ఆయన తన రాజ్యమును నిర్మించుతున్నాడు. జ్ఞానవంతులు, సిరి సంపదలు గలవారు లోకములో గలరు. అయినను వారి హృదయము అనేక భయములతో నిండి ఉండును. దేవుని వాక్యము అంగీకరించువారు సామాన్య ప్రజలే. అయినను వారిలో భయం ఉండదు. ఏలయనగా వారి హృదయములు సంపూర్ణ సమాధానములతో నిండి ఉండును. విశ్వాసముతో దేవుని రాజ్యమును వారు చూడగలరు. వారి నేత్రములు ఆ రాజ్యంపైనే నిలిచి ఉండును. అందువలననే వారు సంతోషముతో జీవించగలరు. బంగారము ఈ లోక ఘనత చూపుచున్నది. వెండి ఈ లోక సంపదను, ఇత్తడి ఈ లోక జ్ఞానమును, ఇనుము మానవ అధికారమును సూచించుచున్నది. ఈ నాలుగింటిని ప్రతి మానవ హృదయములో చూడగలం. ప్రతి ఒక్కరును లోకమహిమను, సంపదను, జ్ఞానమును, అధికారమును ప్రేమించెదరు. అయితే అవి శాశ్వత కాలం ఉండవు. ఒక దినమున అవన్నీ పూర్తిగా నశించును. నీవు జయించువాడవుగా ఉండగోరినచో లోక ఘనత, సంపద, జ్ఞానము, అధికారం పైన నీకెట్టి మక్కువ ఉండకూడదు. వీటి నుండి నీవు సంపూర్ణముగా విడిపించబడి శుద్ధీకరించబడవలెను. అప్పుడే ఇతరులు నీలో క్రీస్తును చూడగలరు. చేతి సహాయము లేక తీయబడిన రాయి నీలో వ్యాపించి అభివృద్ధి చెందును. క్రీస్తు జీవముతో నింపబడుటకు నీవు మనస్ఫూర్తిగా ఆశించెదవు. అప్పుడే నీ కన్నులు నిత్యమైన వాటిపై నిలిచి ఉండును. నిత్యమైన ఫలముల కొరకై నీవు ప్రయాసపడెదవు. జీవము గల దేవుడు మనలను జయించువారిగా చేయునుగాక. చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి అనగా యేసు ప్రభువారే.
ఎలాగనగా కన్యక మరియ గర్భమున ఆయన జన్మించిన వాడుగా, చేతి సహాయము లేకుండా తీయబడిన రాయిలాగా యేసు ప్రభు ఉన్నాడు. ఎడారిలో సెలయేరులో నుండి కూడా చూసుకుందాం. దేవా, నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగా ఆజ్ఞాపించుము. నలభై నాలుగో కీర్తన నాలుగో వచనం. నీ రక్షకుడు ఇంతకుముందే ఓడించి లొంగదీయని శత్రువు ఎవ్వడూ లేడు. కృపలో నువ్వు ఎదగడానికి, క్రైస్తవునిగా నీ దేవుని కోసం పాటుపడడానికి ఆటంకపరిచే విరోధులు ఎవరూ లేరు. వారి గురించి నువ్వు భయపడనక్కర్లేదు. వాళ్ళంతా నీ ఎదుట నుండి పారిపోతారు. వారందరినీ నీ చేతి క్రిందికి తీసుకొస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండు, భయపడకు, బెంబేలు పడకు. దేవుడు నీతో ఉన్నాడు. పరాక్రమశాలులారా, మీరు మహాబలవంతుడైన దేవునికి చెందిన వాళ్ళు కాబట్టి మీరు పరాక్రమవంతులు. విజయాన్ని చేజిక్కించుకోండి. యేసు ప్రభు సాధించిన విజయంలో మీకు భాగం ఉండేలా చూసుకోండి. యేసు మనందరి కోసము, మనందరి తరపున ఆ విజయాన్ని సాధించాడు. ఆయన విజయుడైనప్పుడు ఆయనలో, ఆయనతో మీరు ఉన్నారు. ఆ విజయాన్ని పోగొట్టుకోవద్దు. మీ హక్కుల్ని వదలకండి. దోపుడు సొమ్మును పోగు చేసుకోండి. బలమైన కోటగోడలు మిమ్మల్ని ఆపలేవు. మీ సైన్యానికి ఓటమి అంటూ లేదు. మీ రక్షకుని విజయంలో పాలు పంచుకోండి. మనం రాజకుమారులం. ఆ చక్రవర్తిని మనం మహిమపరచగలిగేదెలా? మనకు ఆ రాజరికపు హక్కులు ఉన్నాయా లేదా అని సందేహించడం ద్వారానా? వాటిని స్వతంత్రించుకోకుండా వెనక్కు తగ్గడం ద్వారానా? కాదు. రాజకుమారులాగా మన స్వాస్థ్యాన్ని, మన వారసత్వాన్ని నిలబెట్టుకోవడం ద్వారానే. Praise Lord. Thank you all.